Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే ఫైవ్ టెన్ కల్లా లేచాను. కొన్ని గిన్నెలు కడగాలి, కొన్ని గిన్నెలు కడిగినవి సదరాలి, కొన్ని కొన్ని ఉంటాయి, మరి పెద్దగా లేవు ఈరోజు అయితే. కడిగిన బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసిన, కర్రీ కూడా వేడి చేయడానికి పెట్టేసిన. మీరు మా కర్రీస్ని గమనిస్తే ఆయిల్ అనేది ఎక్కువ ఉండదు చూడండి, అంతే అనమాట. ఆయిల్ ఎక్కువ తినము, ఓన్లీ ఒక్క నాన్ వెజ్లోనే ఎక్కువ వేస్తాను, ఆయిల్ అయినా కారమైనా. వెజ్లో ఆయిల్ తక్కువనే, కారం కూడా కొంచెం ఈ మధ్యలో కొంచెం తగ్గిస్తున్నా, లేదంటే ఇంకా బీభత్సంగా ఉండేది మా ఇంట్లో కూడా. ఎందుకంటే ఇంకా ఆర్థిక స్థితి వల్ల అనుకోండి. బాగుంది డైలాగ్. అండ్ ఉన్న గిన్నెలు కూడా సదిరేస్తున్నా ఇక్కడ. చాలా టూ మచ్గా చలి ఉంది అసలు. కొన్ని గిన్నెలు కడిగి కడగడానికి పెట్టి పడుకుంటే పొద్దున్నే అయితే చుక్కలే కనిపిస్తాయి ఈ చల్ల నీళ్ళకు. ఇంకేం చేద్దాం, తప్పదు. ఇంకా మీకు బోరు కొడతాని చూపించలేదు, కడిగేసిన. కడిగినాక మా గాయత్రికి చపాతీలు చేసేస్తున్నా, పుల్కాలు, chapati కాదు. డైలీ పొద్దున్నే chapati కన్నా పుల్కా బెటర్. పాలు కూడా రెడీ అయిపోయినాయి మా గాయత్రికి. మా కోసం chai పెట్టేసిన, ఉన్న గిన్నెలు కడిగేసిన, కర్రీ కూడా రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది. మా chai కూడా మరుగుతుంది, నా క్లీనింగ్ కూడా స్టార్ట్ అయింది. అక్కడ అన్ని పనులు కలిపి చేసేసుకుంటున్నా. కానీ ఈ మధ్యలో మళ్ళీ కొంచెం కింద మీద అవుతున్నాయిలేండి, ఎందుకంటే మార్కెట్ వల్ల అన్నమాట. కొంచెం నేను మార్కెట్ ఉన్నప్పుడు అంటే వారంలో రెండు రోజులు, మూడో రోజు అయితే పెద్దగా ఏం ఉండదులేండి మార్కెట్. కొంచెం రెండు రోజులే కింద మీద అవుతుంది. రెండు రోజులు వెళ్ళి మేము సామాన్ అదే కూరగాయలు తెచ్చుకుంటాం. దానివల్ల పనులు అనేది కింద మీద అవుతున్నాయి. వీడియోస్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తాయి మీకు. అక్కడ కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇక్కడ మా గాయత్రి chapati ఇంకా పాలు తిని తాగేస్తుంది. మా గాయత్రి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు తగ్గిపోయిందిలేండి. ఇది కొంచెం ఒక టూ డేస్ బ్యాక్ వీడియో కాబట్టి అప్పుడు కారం ఎల్లిగడ్డ కారమే తింటుందన్నమాట. మా ఇంట్లో ఇదే కొంచెం ఎవరికైనా ఫీవర్ లాంటిది, చలి జ్వరం లాంటివి వస్తే మేము కర్రీస్ అనేది మానేస్తాము. ఎల్లిగడ్డ కారం తింటాము, అదే సెట్ అయిపోతుంది అనమాట. మెయిన్ కరెక్ట్ టైంకి నిద్ర లేక time back to back food back to back తిని తింటే అరగకపోతే అలా వస్తుంది అనమాట. మాకు గాయత్రికి కొత్త కొత్త కాబట్టి కొంచెం టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇక్కడైతే బాక్సులు కట్టేస్తున్నా. ఈ మధ్యలో కొంచెం కొంచెం జస్ట్ ఒక five to ten ten percent అలవాటు అవ్వడా ట్రై చేయడానికి ట్రై చేసుకోవడానికి ట్రై చేస్తుంది. ఇంట్లో అంటే ఫుడ్ అరిగిపోతుంది, కొంచెం లేటుగా ఆకలి అయినప్పుడే తింటాము. ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ అని మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని లంచ్ అని తింటాం కదా, ఫుడ్ అరగదు అట్లా. ఇంకా అక్కడైతే అన్నీ దులిపేసిన మ్యాట్లు అవన్నీ, కిచెన్ కూడా ఊడ్చేస్తున్నా. ఇక్కడ నన్ను ఫోన్ సతాయిస్తూ ఉంటుంది, ఇంకా ఏం చేస్తాం తప్పదు. ఇంకా ఇక్కడ బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి. కొంచెం చల్లారినాయి కాబట్టి ఇంకా మూతలు పెట్టేస్తా. chapati కూడా చల్లారింది. ఎల్లిగడ్డ కారం వేసిన. కొంచెం హెల్త్ బాగాలేకుంటే ఆయిల్ వేయద్దు, హెల్త్ బాగుంటే నోరు చప్ప చప్పగా ఉంది ఏది తినాలనిపించకుంటే అప్పుడు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం వేడి చేసి ఆయిల్లో ఎల్లిగడ్డ కారం కలుపుకోవాలి. గోరువెచ్చని ఆయిల్లో వేడి అవ్వంగానే ఎల్లిగడ్డ కారం రెడీ చేసుకుని రెండు కలిపి దంచేసి అందులో వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, స్పైసీ కూడా ఉంటుందిలేండి. మా ఇంట్లో నేను మా గాయత్రి చాలా ఇష్టంగా తింటాం అనమాట. మా ఇద్దరికి చాలా ఫేవరెట్. మాకు ఎలాంటి చికెన్ మటన్ కూడా లేకున్నా పర్వాలేదు, ఎల్లిగడ్డ కారం ఉంటే చాలా అనిపిస్తుంది. ఇక్కడ మా గాయత్రి అయితే రెడీ అయిపోతుంది, అవుతుంది అయితేనే ఉంటుంది, కొంచెం బాగా స్లోగా రెడీ అవుతుంది. ఇంకా నేనైతే ఊడ్చేస్తున్నా. హాల్ టేబుల్ కూడా క్లీన్ చేసేసుకున్నా అప్పుడే. బయట ఇంకా చీకటి ఉంది చూడండి, తెల్లారలేదు ఇంకా. అంతా ఫైవ్ ఫార్టీయో సిక్స్ అవుతుంది అంతే, ఎక్కువ అవ్వలేదు. ఇక నైటే మనం మ్యాక్సిమం పని చేసుకుంటాం కాబట్టి కొంచెం పర్వాలేదు, తొందరనే నా పని కూడా అయిపోతుంది. ఇంకా ఈ మధ్యలో చలి వల్ల కొన్ని గిన్నెలు కడగకుండా పెట్టేస్తున్నాం, లేదంటే అది కూడా కడిగేసి పడుకుంటాం. ఇది బయట వ్యూ చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు కొంచెం మంచు లేదనమాట, కొంచెం పర్వాలేదు.
మనకు తెల్లారేటప్పుడు ఎక్కువ ఉంటుంది చలి. ఈ మధ్యలో మేము కూరగాయల కోసం బయటికి వెళ్తున్నాం కదా, మేము నాలుగు గంటలకు లేచి వెళ్తాం. వెళ్ళేటప్పుడు నార్మల్గా ఉంటుంది, వచ్చేటప్పుడు అయితే మా బీభత్సంగా ఉంటుంది. సిక్స్కి ఆ టైంకి చాలా చాలా ఉంటుంది. ఈరోజైతే ఇల్లు కూడా తూడ్చేద్దాం అనుకుంటున్నా. ఇల్లు తూడ్చేస్తే కిచెన్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఒక one to five percent better ఉందన్నమాట. కిచెన్ నుంచే స్టార్ట్ చేయాలి తుడవడం. ఊడవడం కూడా నేను కిచెన్ నుంచే స్టార్ట్ చేస్తా. ఇక్కడ మా గాయత్రి వెళ్తుంది. ఈరోజు ఈరోజు కాదు, చాలా రోజుల నుంచి లిఫ్ట్ పనిచేయట్లేదు, చాలా రోజులైంది. అంతే, ఎందుకో ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వీళ్ళు అక్కడ లిఫ్ట్ ఆన్ చేస్తారు, ఇక్కడ లిఫ్ట్ ఆఫ్ చేస్తారు. వెళ్ళిండ్రు, మా గాయత్రి బాయ్ చెప్పేసింది. రెండు ఆన్ చేయరు, కొంచెం కావాలని చేస్తారా లేదా ఖరాబ్ అయినాయా అర్థం కాదు. దాదాపు మా సైడ్ అయితే ఒక పదిహేను రోజుల నుంచి ఆఫ్ ఉంది లిఫ్ట్. అటువైపు లిఫ్ట్ నుంచే వెళ్తున్నాం అనమాట. మాకైతే చాలా ఇబ్బంది అవుతుంది మా కూరగాయలు తీసుకొని రావాలంటే. ఇక్కడైతే హాల్ కూడా దూడ్చేస్తున్నా. తొందరగా చలికాలం అయిపోతే బాగుండు అనిపిస్తుంది. ఇంట్లోనే ఉంటాం కదా, పన్నెండు అయినా కూడా దారుణంగా అంటే దారుణంగా చలి పెడుతుంది. అస్సలు అంటే అస్సలు భరించలేకపోతున్నాము. అండ్ ఇక్కడ నేను తూ తూడ్చిందే తుడుస్తా తుడిచిందే తుడుస్తా ఉన్నా అనమాట. మళ్ళీ మనకు ఎప్పుడు ఫ్రీ దొరుకుతుందో తెలియదు అన్నట్టుగా ఈ మధ్యలో కొంచెం బిజీగా ఉంటున్నాం కదా. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు, పని తక్కువ ఉన్నప్పుడు, మనకు ఓపిక ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే తుడిచేస్తున్నా. ఈరోజు మండే మా ఇంట్లో. నిన్న ఈవినింగ్ బ్లాగ్లో ఈవినింగ్ బ్లాగ్ పెట్టలేదన్నమాట, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయి వీడియోస్ వీడియో చేయలేదు ఆ రోజు. వేరే వీడియో ఉంది, కాకపోతే ఈ వీడియోకి ఆ వీడియోకి సింక్ అవ్వదు అన్నట్టు నేను పెట్టలేదు. వేరే వీడియోస్ ఉన్నాయిలేండి, ఈరోజు అయితే పెడతాను నేను. నిన్న పెట్టలే కాబట్టి మొన్నటి వీడియోలో కొంచెం ఏంటంటే కొంచెం బాగానే మాట్లాడినా. అంటే వీడియో ఏం లేదు, దానివల్ల మనకు కొంచెం అన్నీ గుర్తొచ్చేస్తాయి అనమాట. వీడియో ఉంటే వీడియో గురించే మాట్లాడతాం, వీడియో లేనప్పుడు అన్ని కష్టాలు గుర్తొస్తాయి కదా, అట్లా అనమాట. ఇమోషనల్ అయిపోయినాయంట కొంచెం. అండ్ తూడవడం అయిపోయింది. ఒక రెండు సార్లు తుడిస్తే కానీ మనకు తృప్తి అవ్వదు. <laughs> రెండు సార్లు తుడిచేసిన. బయట మనీ ప్లాంట్ చెట్టు ఉంది కదా, దానికి కూడా దుమ్ము దుమ్ము అయిపోతుంది, బయట చాలా దుమ్ము ఉంటుంది. ఇంకా కడిగే ముందు ఒక రెండు మగ్గులు నీళ్ళు దాని మీద పోసిస్తే అది కూడా కొంచెం పచ్చగా ఉంటుంది, మనం కూడా పచ్చగా ఫీల్ అవుతాం, మంచిగా ఫ్రెష్గా ఫీల్ అవుతాం అన్నట్టుగా. బయట కూడా కడిగేసి ముగ్గేసేస్తా ఈరోజు. ఇల్లు దూడ్చినప్పుడల్లా బయట కూడా కడిగేసి ముగ్గేసేస్తా. ఈ రెండు పనులు లింక్ పెట్టేసిన అనమాట. ఇంతకుముందు అయితే డైలీ కడిగి డైలీ ముగ్గేసేదాన్ని. చలికి అవ్వట్లేదు, ఎందుకు అంత చలికి వేయడం అని తిట్టిన తిట్టిండ్రు మా ఇంట్లో. సర్లే అని ఈ మధ్యలో ఒక వారంలో మూడు రోజులు అలా వేస్తున్నా. అండ్ ఇక్కడ గడపకి పసుపు పెడుతున్నా. మా మ్యారేజ్ అయిన కొత్తలో నాకు తెలియక గడపకి పసుపు నేను ఇలానే పెట్టేదాన్ని, లోపల నుంచి. తెలియక కాదు, సిగ్గుపడి అనమాట. సిగ్గుపడి అలా లోపల నుంచి పెట్టేదాన్ని. అయితే నాకు చాలామంది మా చుట్టుపక్కల ఉంటారు కదా, అలా పెట్టద్దు బయటికి వచ్చి పెట్టాలి అన్నారు. సరే అని బయటికి వచ్చి పెట్ట పెట్టడం పెట్టిన చాలా సంవత్సరాల వరకు, ఒక ట్వంటీ ఇయర్స్ వరకు, ఒక ఎయిటీన్ ఇయర్స్ వరకు అనుకోండి. మళ్ళీ ఈ మధ్యలో ఏమంటున్నారంటే బయ బయట కానీ యూట్యూబ్లో కానీ నేను కొందరిని చూసినా కూడా లైవ్ కానీ లోపల నుంచి పెట్టాలంట. గడప అంటే లక్ష్మీదేవితో సమానం, లోపల నుంచి పెట్టాలి, బయట నుంచి పెడితే వెళ్ళిపోతుంది బయటికి లక్ష్మీదేవి అని అర్థం అంట. సరే అని పాటిస్తున్నా, చూద్దామని. మా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా రెడీ అయిపోతున్నాయి, పిండడానికి కంప్లీట్ అవుతున్నాయి. పిండేసింది కూడా పాపం, దాన్ని కూడా పొద్దున్నే డ్యూటీ పెట్టేసిన, డ్యూటీలు ఎక్కిచ్చేసిన. బయట చూడండి నా ముగ్గు ఎలా ఉందో. దీంట్లో ఒక చిన్న చిన్న మిస్టేక్ ఉన్నాయి, ఒక రెండు, అది నాకే తెలుసు. బాగుంది కదా ముగ్గు, వేసే కొద్దీ అలవాటు అవుతుంది. అంటే చెయ్యి బాగా తిరుగుతుంది, అలవాటు అవ్వడం కాదు, చెయ్యి బాగా తిరిగి మంచి కొత్త కొత్త ఐడియాలు వస్తాయి. బయట కూడా ఎండ వెళ్తుంది ఇప్పుడే ఫ్రెష్గా. మొత్తం పని చేసుకున్న వరకు చూడండి టైం ఇంకా సెవెన్ థర్టీయే. సెవెన్ థర్టీ వరకు నాకు ఎన్ని పనులు అయిపోయినాయి. ఊడవడం, తూడవడం, బట్టలు, గిన్నెలు, బయట ముగ్గేయడము. ఇంకా వన్ అవర్ రెస్ట్ తీసుకొని బ్రష్ చేసుకున్నాక మీకు చూపిస్తాను చెప్తున్నాను. కాకపోతే ఇంకొక రూమ్లో పని కూడా ఉంది నాకు బ్యాలెన్స్, మళ్ళీ కలుద్దామని చెప్తున్నా అక్కడ. ఇదే అనమాట. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాక ఈ రూమ్ కూడా క్లీన్ చేసేసి, ఉన్న బెడ్షీట్లన్నీ మడత పెట్టేసి, బెడ్ బెడ్ కూడా మొత్తం దులిపేసి, ఊడ్చేసి తూడ్చేసి. ఇది చాలా చిన్నగానే ఉంటుంది లేని, తొందరనే అయిపోతుంది. అన్నీ చిన్నగానే ఉంటాయి.
అంతే, ఇంకా అటో నాలుగు చీపుర్లు ఇటో నాలుగు చీపుర్లు వేస్తే అయిపోతుంది. కానీ ఈ రూమ్లో కూడా చాలా చల్లగా ఉంటుంది. మా మేమున్న సైడ్ ఏంటంటే ఎండ రా తగలదు. మా బ్లాక్కి మేముండే సై సైడ్ అస్సలు అంటే ఎండ రానే రాదు, ఎండ తగలదు. బయట నుంచి మనకు గోడలకు అట్లా ఎండ తగులుతుంది కదా, మేముండే సైడ్ అయితే అస్సలు ఎండ రాదు. చాలా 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 తక్కువ, ఒక హాఫ్ అన్ అవరే వస్తుంది. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఈ చలి, ఇంత దారుణమైన చలికి అస్సలు ఫరక్ కూడా పడదు అనమాట. ఇక్కడైతే తూడవడం కూడా అయిపోయింది నాది. అయితే నేను బట్టలు ఆరేయడం మర్చిపోయినా, అదే చెప్తున్నా నేను ఇక్కడ మీకు. ముందే ఆరేసి ఫ్రెష్ అప్ అవ్వాల్సిందే. కాకపోతే సర్లే ఇంకా వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటే అప్పుడు గుర్తొచ్చింది, ఏదో పని బ్యాలెన్స్ ఉంది అనిపించింది. ఒకసారి చెక్ చేస్తే ఈ పని అనమాట, అది బ్యాలెన్స్ ఉన్న పని. అన్నీ తీసేసి ఆరేసిన నీట్గా దులిపి. నా ముగ్గు చూడండి మొత్తం ఆరిపోయినాక ఇలా ఉందన్నమాట. అప్పుడు పొద్దున్నే చూపించిన కదా, ఆరలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఇంతవరకు చూస్తే ఒక్క చిన్న లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో లంచ్ చేయాలన్నమాట, లంచ్ వీడియో వస్తుంది. Thank you for watching. Bye bye.